తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుందని చెప్పుకోవచ్చును. మీ యొక్క దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు ఈరోజు ముందుకు రావచ్చును. పరిష్కారం గురించి మార్గం కూడా కొంత కనిపిస్తూ ఉంటుంది. మీ బంధువుల యొక్క సహకారం ఉంటుంది. మీ ఆలోచనలు మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. విద్యార్థులకు కూడా ఈరోజు బాగుంది. వ్యాపారస్తులకు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసేటప్పుడు మీరు ఆలోచించి తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. తులారాశి వారు ఈరోజు గణపతికి గరికను సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. దూరం నుంచి మీకు బంధువుల యొక్క కలయిక లేదా శుభవార్త వినడం వారి ద్వారా మీకు కలుగుతూ ఉంటుంది. ఈరోజు ధనపరంగా కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మీకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ప్రయాణాలు చేయవలసి వస్తుంది కొన్ని సందర్భాల లోపట. ఈరోజు వృశ్చిక రాశి వారు అమ్మవారికి కుంకుమను సమర్పించి మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు చెప్పుకోవచ్చును. కావలసినటువంటి పనులు దగ్గర దాకా వచ్చి కొంత వాయిదా పడే అవకాశం ఉన్నది. ఆకస్మికంగా కొంత ధనలాభం కూడా ఈరోజు మీరు పొందవచ్చును. మీకు మిత్రుల ద్వారా కొంత సహాయం లభిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. వ్యాపారాల్లోపట ఈరోజు కొంత లాభాన్ని పొందుతారు. విద్యార్థులకు అనుకూలంగా ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ధనస్సు రాశి వారు ఈరోజు మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు.